రాష్ట్ర ప్రభుత్వం వెలుగు విఓఏల 7 నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, లేకపోతే ప్రభుత్వ యంత్రాంగాన్ని దిగ్బంధం చేస్తామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పేకల తేజేశ్వరరావు, ఏపీ వెలుగు విఓఏ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం ప్రభావతి, జి అసిరినాయుడు హెచ్చరించారు. విఓఏల 7 నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ను రద్దు చేయాలని కోరుతూ ఏపీ వెలుగు విఓఏల ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద రెండవ రోజు మంగళవారం సామూహిక నిరాహార దీక్షలు కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలుగు విఓఏలు ప్రభుత్వానికి ప్రజలకు అనుసంధాన కార్యకర్తలుగా ఉన్నారని అన్నారు. అనేక రకాల పనులు చేయించుకుంటున్న విఓఏల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. 7 నెలలుగా వేతనాలు ఇవ్వకపోతే విఓఏలు తమ కుటుంబాలను ఏ విధంగా పోషించుకోగలరని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అధికారంలోకి వస్తే విఓఏల 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తామని, రాజకీయ వేధింపులు ఉండవని హామీ ఇచ్చిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం హామీ నేటికీ నెరవేర్చలేదని అన్నారు. కోర్టు ఉత్తర్వులు అమలు చేయాలని, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. జిల్లా స్థాయిలో జాయింట్ మీటింగ్స్ జరపాలని కోరారు. విఓఏల మెడపై కత్తిలా ఉన్న 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ తక్షణమే రద్దు చేసి విఓఏల ఉపాధిని కాపాడాలన్నారు. రాష్ట్రంలో 28,000 మంది విఓఏలు పొదుపు సంఘాల మహిళలకు దీర్ఘకాలికంగా సేవలు అందిస్తున్నారని తెలిపారు.